Teenmar Mallanna versus M L C Kavitha issue తారస్థాయికి చేరింది. కవితపై మల్లన్న చేసిన కామెంట్స్తో జాగృతి శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేశారు. మల్లన్న కార్యాలయంపై దాడి చేశారు. ఈ ఘటన తీవ్ర రూపం దాల్చింది. దీంతో ఇరు వర్గాలు పలు పిఎస్లలో ఫిర్యాదులు చేసుకున్నాయి. మల్లన్న మేడిపల్లి పిఎస్లో కంప్లైంట్ చేయగా కవిత డీజీపీకి ఫిర్యాదు చేసింది. జాగృతి నేత అశోక్ యాదవ్ రాచకొండ పిఎస్లో ఫిర్యాదు చేశారు. ఇరు వర్గాల ఫిర్యాదులు స్వీకరించిన పోలీసులు ఇరువురిపై కేసులు ఫైల్ చేశారు. తొలుత తీన్మార్ మల్లన్న ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారు. తెలంగాణ జాగృతి కార్యకర్తలు కవిత ప్రేరణతో తమపై దాడికి దిగారని, ఆస్తిని ధ్వంసం చేసి తనను హత్య చేసేందుకు యత్నించారని తీన్మార్ మల్లన్న ఫిర్యాదులో పేర్కొన్నారు. దీనిపై I P C one forty seven, one forty eight, four fifty two, three nought seven, four twenty seven, five nought six, three fifty three read with one forty nine, one nought nine సెక్షన్లతో పాటు బిఎన్ఎస్ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఇక మరోవైపు జాగృతి కార్యకర్త లింగమయ్య అలియాస్ అశోక్ యాదవ్ ఫిర్యాదు మేరకు తీన్మార్ మల్లన్నపై కేసు నమోదైంది. మల్లన్న వ్యాఖ్యలపై ప్రశ్నించేందుకు క్యూ న్యూస్ కార్యాలయం వద్దకు వెళ్లగా మల్లన్న వర్గం తమపై దాడి చేసి కత్తులు, తుపాకులతో మహిళలను బెదిరించారని, మర్యాదకు భంగం కలిగించారని ఆరోపించారు. దీనిపై three fifty four B, three nought seven, five nought six, one forty seven, one forty eight arms act twenty five, twenty seven సెక్షన్ల కింద కేసు నమోదు చేసి విచారణ జరుపుతున్నారు. ఇక ఇష్యూకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్న,
నిన్న జరిగినటువంటి ఆ తీన్మార్ మల్లన్న కార్యాలయంపై దాడి ఘటనలో ఇప్పటికే ఆ పోలీసులు ఈరోజు జాగృతి కార్యకర్తలకు సంబంధించి కావచ్చు, అలాగే తీన్మార్ మల్లన్న మీద ప్రస్తుతం ఆ కేసులు నమోదయ్యాయి. ఎమ్మెల్సీ కవిత మీద చేసినటువంటి కామెంట్స్ అనేవి హాట్ టాపిక్ గా మారినటువంటి క్రమంలోనే ఖచ్చితంగా పరుష పదజాలాన్ని ఉపయోగించి మహిళల యొక్క గౌరవాన్ని కించపరిచే విధంగా అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యలు చేశారన్నటువంటి విషయాన్ని ఇటు పోలీసులు కూడా భావించడం జరిగింది. దీని మీద కేసు నమోదు చేశారు. అయితే ఆ తీన్మార్ మల్లన్న కార్యాలయంలోకి వెళ్ళి అక్కడ చేసినటువంటి దాడి ఘటనకు సంబంధించి కార్యాలయం నుంచి వచ్చినటువంటి ఫిర్యాదుతో ఒకవైపున జాగృతి కార్యకర్తల మీద కూడా ప్రస్తుతం కేసులు నమోదయ్యాయి. ఇన్సిడెంట్ లో మొదటి నుంచి కూడా రీసెంట్ గా జరిగినటువంటి బహిరంగ సభలో ఆయన ఆ మల్లన్న మాట్లాడుతూ కొన్ని ఆ కించపరిచే వ్యాఖ్యలు చేయడం జరిగింది.
బీసీలకు ఒక ఆర్డినెన్స్ తీసుకురావడం జరిగింది. ఫార్టీ టూ పర్సెంట్ ఒక రిజర్వేషన్స్ అనేవి తీసుకొస్తాము అనేటువంటి విషయాన్ని కన్ఫర్మ్ చేస్తూ ముఖ్యమంత్రి cmrevanth reddy చెప్పిన తర్వాత కల్వకుంట్ల కవిత ఎమ్మెల్సీ ఆమె ఆ ఆమె సంతోషపడుతున్నారు, ఆమె తాము ఇది సాధించినట్లు కూడా ఫీల్ అవుతున్నారు. అసలు బీసీలతో ఆమెకు ఎటువంటి సంబంధం ఉంది, ఎందుకు ఆమె అంతలాగా ఈ reservations forty two percent reservation ordinance ను తను తనేదో తీసుకొచ్చినట్లు ఫీల్ అవుతున్నారు, ఆమెకేమన్నా బీసీలతో కంచం పొత్తు ఉందా, మంచం పొత్తు ఉందా అనేటువంటి మాటలు మాట్లాడటం అనేది ఒక మహిళను కించపరుస్తూ చేసినటువంటి ఈ వ్యాఖ్యల మీద సర్వత్రా విమర్శలు అనేవి వినిపించాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి ఒకవైపున ఆమె జాగృతి అధ్యక్షురాలుగా ఉన్న నేపథ్యంలోనే జాగృతి కార్యకర్తలు ఆగ్రహానికి గురయ్యారు. ఇటు ఆయన యొక్క పీర్జాదిగూడలో ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న కార్యాలయానికి వెళ్లి ఆ కవితకు సారీ క్షమాపణలు చెప్పాలి, తక్షణమే స్పందించాలంటూ కూడా వాళ్ళు అక్కడ ఆందోళన నిర్వహించడం జరిగింది. ఈ క్రమంలోనే కొంత ఆగ్రహ ఆవేశంతో లోపల కార్యాలయంలో ఉన్నటువంటి ఫర్నిచర్ ను, ఇతర కొంత సామాగ్రిని ధ్వంసం చేసినటువంటి నేపథ్యంలోనే అక్కడ ఉద్రిక్తత పరిస్థితులు చోటు చేసుకున్నటువంటి క్రమంలో తీన్మార్ మల్లన్న ఆ గన్మెన్ దాదాపు ఆరు రౌండ్లు కాల్పులు జరపడం జరిగింది. ఈ కాల్పుల్లో జాగృతికి సంబంధించినటువంటి సాయి అనే వ్యక్తికి గాయాలవడంతో అతన్ని అత్యవసర చికిత్స నిమిత్తం స్థానిక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అయితే పూర్తిగా రక్తపు మరకలు ఆ కొంత కలకలం రేపినటువంటి పరిస్థితుల్లోనే ఇటు ఇరు సభ్యులు ఒకవైపున తీన్మార్ మల్లన్న తను పోలీసులకు కంప్లీట్ చేయడం జరిగింది. తను చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి ఆయన ఏదైతే తన కార్యాలయంలో జరిగిందో జరిగినటువంటి పరిస్థితిని పోలీసులకు వివరించి తనను హత్య చేసేందుకు ప్రయత్నించారు. దాదాపు ఆ ముప్పై మంది కార్య జాగృతి కార్యకర్తలు తన కార్యాలయం మీద దాడికి దిగారు, తనను చంపేందుకు ప్రయత్నాలు చేశారంటూ కూడా ఆయన పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలోనే జాగృతి కార్యకర్తల మీద కేసులు నమోదు చేయడం జరిగింది. ఆ అనేక సెక్షన్ల ప్రకారం crime number eight nine eight nine eight twenty twenty five under sections one nine one oblique two, one nine one oblique three, triple three, one nought nine, three twenty four ఇలా పలు సెక్షన్ల కింద ఆ కేసులు నమోదు చేయడం జరిగింది ఇటు జాగృతి సభ్యుల మీద. అయితే ఇక ఎప్పుడైతే ఇటు ఒకవైపున జాగృతి కార్యకర్తల మీద కేసులు అనేవి నమోదయ్యాయో, మరోవైపు ఎమ్మెల్సీ కవిత మీద చేసినటువంటి కించపరిచే వ్యాఖ్యలు, మహిళను అది కూడా ఆ సమాజంలో ఒక బాధ్యతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి వ్యక్తిని ఇలా కించపరుస్తూ మాట్లాడినటువంటి మాటలకు సంబంధించి జాగృతి ఆ కార్యకర్తలు సైతం జాగృతి సభ్యులు ఫిర్యాదు చేశారు. ఆ లింగయ్య లింగమయ్య అనేటువంటి వ్యక్తి ఆ ఫిర్యాదు ఇవ్వడం జరిగింది రాచకొండ పోలీసులకు. ఫిర్యాదు ఇవ్వడంతో అక్కడ క్యూ news ఆఫీస్ లో చేసినటువంటి ప్రొటెస్ట్ అనేది అక్కడ ఏదైతే ఆ కవిత మీద చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి తన మీద ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలి, ముఖ్యంగా ఈ కంచం పొత్తు ఉందా మంచం పొత్తు ఉందా అంటూ ఒక మహిళను అభ్యంతరకర రీతిలో కించపరుస్తూ మాట్లాడినటువంటి మాటలకు ప్రతిగా అతన్ని కఠినంగా శిక్షించాలి అంటూ కూడా తీన్మార్ మల్లన్న మీద ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలోనే కేసును పరిశీలించిన తర్వాత ఫిర్యాదును పరిశీలించిన అనంతరం పలు సెక్షన్ల కింద తీన్మార్ మల్లన్న మీద కేసులు నమోదు చేశారు.
One ninety one oblique two, one ninety one oblique three, seventy six, one twenty seven, one nought nine, three fifty one, one ninety B N S, three forty two, three nought seven, three fifty four B, five nought six ఇలా అనేక సెక్షన్ల కింద తీన్మార్ మల్లన్నకి మీద కేసులు నమోదు చేయడం జరిగింది.
Right Ratna, thank you.